Nirmal జిల్లా భైంసాలోని Gaddenna Vagu Project నుంచి నీరు లీక్ అవుతుంది. మొత్తం ఐదు క్లస్టర్ల గేట్ల నుంచి నీరు వృధాగా పోతుంది. దీంతో తాగునీటితో పాటు సాగునీటికి ఇబ్బందులు ఏర్పడతాయని రైతులు ఆందోళన చెందుతున్నారు. నీటి లీకేజీ వ్యవహారాన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోవడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిర్మల్ జిల్లా భైంసాలోని Gaddenna Vagu Project నుంచి నీరు లీక్ అవుతుంది. మొత్తం ఐదు క్లస్టర్ గేట్ల నుంచి నీరు వృధాగా పోతుంది. దీంతో తాగునీటితో పాటు సాగునీటికి ఇబ్బందులు ఏర్పడతాయని రైతులు ఆందోళన చెందుతున్నారు. నీటి లీకేజీ వ్యవహారాన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోవడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నిర్మల్ జిల్లా భైంసాలోని Gaddenna Vagu Project నుంచి నీరు లీక్ అవుతుంది. మొత్తం ఐదు క్లస్టర్ల గేట్ల నుంచి నీరు వృధాగా పోతుంది. దీంతో తాగునీటితో పాటు సాగునీటికి ఇబ్బందులు ఏర్పడతాయని రైతులు ఆందోళన చెందుతున్నారు. నీటి లీకేజీ వ్యవహారాన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోవడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.